Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods.
ఈరోజు మనం ఎగ్స్తో ఎప్పుడు ఒకేలా కాకుండా ఉల్లికారం ఆమ్లెట్తో కర్రీని ఎలా చేయాలో చూద్దాం. ఇలా చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. కొత్త రకం టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ముందుగా స్టవ్ పై ఇలా చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఎగ్స్ని కొట్టి వేసుకోవాలి. ఇప్పుడు దీనిపై ఉప్పు కారం వేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పి వేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మనకు కావాల్సినన్ని ఎగ్స్ని వేసి తీసుకోవాలి. చూడండి, నేను ఇలా 4 ఎగ్స్ని వేసి తీసుకున్నాను. తర్వాత చిన్న మిక్సీ జార్లోకి పెద్ద ఆనియన్స్ అయితే 2, చిన్నవైతే 3 ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 స్పూన్ల కారం, 1.5 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే 5-6 వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. ఇప్పుడు దీనిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ వరకు పోపు గింజలను వేసుకోవాలి. ఇవి కాస్త ఇలా ఫ్రై అయిన తర్వాత అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లికారాన్ని వేసుకోవాలి. ఈ ఉల్లికారాన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇదే టైంలో ఉప్పు కారం చెక్ చేసుకొని మీకు తక్కువైంది అనిపిస్తే మరి కాస్త వేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లో కొన్ని వాటర్ని పోసి వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లికారం ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆమ్లెట్ వేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా వేసుకోవాలి.
ఇలా మూత పెట్టి 1-2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిని రెండో వైపు తిప్పి వేసుకోవాలి. రెండో వైపు కూడా 1-2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా గరం మసాలాను వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. ఇలా మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఉల్లికారం ఆమ్లెట్తో కర్రీ రెడీ అయినట్లే. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఎగ్ పులుసును ఎలా చేయాలో చూద్దాం. ఇలా చేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఇలా 3 ఆనియన్స్ని తీసుకొని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ సైజులో పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ ఎగ్ పులుసుకి ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉడికించి పెట్టుకున్న 5 ఎగ్స్ని తీసుకున్నాను. వీటిని ఇలా ఫోక్తో హోల్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ హోల్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెలోకి ఇలా కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకొని వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఇందులోకి వేడి వాటర్ని పోసి నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని అర స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలి. వీటిని మంటను సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అర స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఈ రెండు ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 3 పచ్చిమిర్చీలను ఇలా పొడవుగా చీలి వేసుకోవాలి. ఇలా మిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని 1-2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా ఓసారి కలుపుకొని 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. ఇలా అంతా కలుపుకొని 1-2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఈ చింతపండు రసం అనేది మీరు తినే పులుపును బట్టి వేసుకోండి. ఇలా అంతా ఓసారి కలుపుకొని ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఈ పులుసు చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీలకర్ర మెంతులను ఇలా చిన్న రోల్లోకి వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఈ పొడిని ఇలా మరుగుతున్న పులుసులో వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకోవాలి. ఈ విధంగా పులుసు చిక్కబడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇలా ఓసారి కలుపుకోవాలి. చూడండి, పులుసు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పులుసు రెడీ అయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.